సార్, అసలు రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితులను చూస్తుంటే ఒక ప్రజాస్వామ్యం అనేది ఉందా లేదా అనే ప్రశ్న అయితే వైఎస్ జగన్ అంటున్నారు. నిన్న Pulivendula లో చూసినా కూడా ఒక ప్రజాస్వామ్యం అనేది ఎక్కడా కనపడలేదు అంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలనలో అసలు ప్రజాస్వామ్యం అనేది పూర్తిగా కూనీ చేసి చంపేశాడు. ప్రజల్ని బెదిరించడం, భయభ్రాంతులకు గురి చేయటం, ఇట్లాంటి పనులన్నీ చేశాడు. ఇవాళ కూటమి ప్రభుత్వం రాగానే చంద్రబాబు నాయుడు గారు పారదర్శకంగా పరిపాలిస్తున్నాడు మొత్తం మన రాష్ట్రాన్ని.
అసలు వైసీపీ అంటేనే కూటమి ప్రభుత్వానికి ఒక భయం పట్టుకుంది. దానివల్లనే నిన్న Pulivendula లో కూడా చూసాం మనము, కార్యకర్తలను సైతం అడ్డంగా పెట్టుకుని దొంగ ఓట్లు వేయించారు అంటున్నారు.
ఎందుకు మేము భయపడాలి? నీకు 11 సీట్లు వచ్చేసినాయి అని మేము భయపడాలా? ఇవాళ ఉప ఎన్నిక చూసుకుంటే అక్కడ ఎంతో పారదర్శకంగా, అసలు కనీసం గతంలో నామినేషన్ వేయడానికి కూడా భయపడే చోట ఇవాళ 7-8 మంది నామినేషన్లు వేసి వాళ్ళ ఎలక్షన్లకు ముందుకు వచ్చారు అంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎంత గొప్పగా ఉన్నాయో అదే నిదర్శనం కనపడుతుంది. నీకు అది తెలియకపోవటం ఈ రాష్ట్రానికి పట్టిన దౌర్భాగ్యం అనుకోవాలి మేము. ఇక
అయితే 40 సంవత్సరాల్లో ఇప్పటి వరకు మనం ఏకగ్రీవాలు అవడం చూసాము. ఇప్పుడు మొదటిసారిగా తెలుగుదేశం గెలిచి చరిత్ర సృష్టించబోతుంది అంటారా?
అది ఏకగ్రీవాలు ఎందుకైనా నువ్వు భయభ్రాంతులు చేసి ఎవరిని నామినేషన్ కూడా వేయించలేకపోయావు కాబట్టి, నామినేషన్ వేయించే పరిస్థితి కూడా అక్కడ నువ్వు తీసుకురాలేకపోయావు కాబట్టి ఏకగ్రీవాలు అయినాయి. ఇవాళ ఎన్నిక జరుగుతుందంటే దాని అర్థం ఏంటి? పరిపాలన బాగుంది, శాంతి భద్రతలు బాగున్నాయి రాష్ట్రంలో, ప్రభుత్వ విధానాలు బాగున్నాయి, అంతా మంచి జరుగుతుంది కాబట్టి ఇది మంచి ప్రభుత్వంగా మేమందరం భావిస్తున్నాం.
అయితే Pulivendula లో కూడా శాంతి భద్రతలు కరువయ్యే విధంగా పోలీసులు సైతం నారా లోకేష్ కన్సర్న్లోనే, నారా చంద్రబాబు నాయుడు కన్సర్న్లోనే పనిచేస్తున్నారు అంటున్నారు.
ఇవాళ వైఎస్ఆర్ గోండాలను అణిచివేయడానికి పోలీసులు ప్రయత్నాలు చేసి హౌస్ అరెస్టులు చేస్తుంటే దాన్ని కూడా భూతద్దాల్లో పెట్టి చూపించే క్రమంలో ఈ వైఎస్ఆర్ నాయకులు ఉన్నారు. హౌస్ అరెస్టులు చేసింది నీ పార్టీ వాళ్ళనే కాదుగా, తెలుగుదేశం పార్టీని కూడా, పార్టీ నాయకుల్ని కూడా హౌస్ అరెస్ట్ చేశారుగా. గతంలో ఏ రోజన్నా నీ మందను నువ్వు అదుపులో పెట్టుకున్నావా? రాష్ట్రంలో గోండాలను తయారు చేసావు, దాదాగిరులు చేసిన వాళ్ళని తయారు చేసావు, పిక్ పాకెట్లను తయారు చేసావు, జేబు దొంగలను తయారు చేసావు. ఈ రాష్ట్రంలో రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసావు నువ్వు. వాళ్ళ శాంతి భద్రతలు బ్రహ్మాండంగా ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో. భారతదేశానికి ఆదర్శంగా వాళ్ళ శాంతి భద్రతలు నడుస్తున్నాయి ఆంధ్ర రాష్ట్రంలో.
అయితే వాళ్ళ కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరి కోసం ఒక యాప్ అయితే తీసుకొస్తున్నా అంటున్నారు కదా.
ఏం యాప్లు తీసుకొస్తావు నువ్వు? నీ కనీసం ఫోనే లేదన్నావు. నీ యాప్ ఎట్ట పని చేస్తుందో నీకే తెలియదు. నీ దగ్గర ఫోన్ లేనప్పుడు ఇక అటువంటిప్పుడు నువ్వు యాప్లు తీసుకొచ్చి ఎందుకు నీ బొందక?
అయితే ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక విజన్తో పనిచేస్తున్నారు, 2047 అంటున్నారు. అయితే ఆయనకు వయసు మళ్ళీ మతి భ్రమించి అలా మాట్లాడుతున్నారు, కానీ అభివృద్ధి అనేది కనపడడం కళ్ళగా మిగిలిపోతుంది అంటున్నారు.
ఇప్పుడు ఇవాళ ఒక ఇల్లు కట్టుకోవాలంటేనే కనీసం నీకు సంవత్సరన్నర 2 సంవత్సరాలు టైం పట్టుద్ది. అట్లాంటిది ఒక రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలి అంటే రాత్రికి రాత్రి అయిపోయేది కాదు. చంద్రబాబు నాయుడు గారు 2047 అనే విజన్ ఒకటి పెట్టారు అంటే ఒక 20 ఏళ్ళు 25 ఏళ్ల కాలం తీసుకుని దీన్ని పూర్తిగా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లి భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రాన్ని అనేది అగ్రగామిగా నిలబెట్టాలనేది ఆయన ఆలోచన.
ఆయనకి వయసు అయిపోతుంది అంటే ఆయన తర్వాత ఆయన ఆలోచనలు ముందుకు తీసుకెళ్లే క్రమంలో మా లోకేష్ గారు ఉన్నాడు, అదే వాళ్ళ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు ఉన్నారు. ఆ క్రమంలో మేము ముందుకు తీసుకెళ్తాం ఆయన ఆలోచనలన్నింటినీ. ఇవాళ హైదరాబాద్ ఉంది, ఆయన నాటిన విత్తనం ఇవాళ ఎంత పెరిగిపోయి ఇవాళ ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే కాదు ప్రపంచ పటంలో హైదరాబాద్ అనేది ఒక అగ్రగామిగా వెలుగుతుంది అంటే మరి ఆ రోజు అదే చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన విజన్ 2020 అనేది గుర్తులేదా వీళ్ళకి? ఆ విజన్ 2020 ద్వారానే ఇవాళ హైదరాబాద్ అనేది మహానగరంగా ప్రపంచవ్యాప్తంగా వెలుగుతుంది.
ఇప్పుడు ఏపీని కూడా నెంబర్ 1 గా చూడాలి, మరొక సింగపూర్, మరొక సైబరాబాద్ లాగా చూడాలి అంటే ఇంకా మనకి ఎంత సమయం పట్టొచ్చు అంటారు?
ఇవాళ జగన్మోహన్ రెడ్డి 10 లక్షల కోట్లు దరిదాపుగా అప్పులు తెచ్చి మన నెత్తి మీద పెట్టాడు. ఇవాళ అహర్నిశలు పనిచేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడులు తీసుకురావడం కోసం. గతంలో పెట్టుబడిదారులు మొత్తాన్ని తరిమేశాడు జగన్మోహన్ రెడ్డి. మరి వాళ్ళందరినీ వాళ్ళ బతిమాలుకుని బామాలుకుని వాళ్ళకి పూర్తిగా నమ్మకం కలిగించి మనం ఇక్కడికి తీసుకురావాల్సి ఉంది. వీళ్ళందరూ వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టి కంపెనీలు పెట్టి ఉద్యోగాలు ఇచ్చి మొత్తం అంతా ఇది చేయాలంటే నాకు తెలిసి ఈ 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని ఒక షేపుకు తీసుకొస్తాడు చంద్రబాబు నాయుడు గారు. ముందు ముందు అంతా పరిస్థితి అంతా చాలా బాగుంటుందని అనుకుంటున్నాను.
అయితే ఇప్పటికే రాష్ట్రం అప్పుల్లో ఉంది కదా, ఈ రాజధాని నిర్మాణం కావచ్చు, అలాగే పోలవరం, ఈ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తయ్యే పరిస్థితి అయితే ఉందా? నారా చంద్రబాబు నాయుడు గారు గాడిలో పెట్టగలరంటారా?
ఇవాళ రాజధాని అనేది 35,000 ఎకరాల ల్యాండ్ బ్యాంక్ కలిగిన ఒక మహానగరంగా దాన్ని తీర్చిదిద్దడానికి చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. మొన్న సింగపూర్ వెళ్ళారు, వేల కోట్లు పెట్టుబడి తెచ్చారు. అట్లా ఎక్కడికి వెళ్ళినా సరే చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకంతో కూటమి ప్రభుత్వం బాగా పారదర్శకంగా పనిచేయగలదనే నమ్మకంతో పెద్ద పెద్ద కంపెనీలు అన్ని రావడానికి సిద్ధంగా ఉన్నాయి. వారి వారికి ఇబ్బందులు లేకుండా పూర్తిగా సంతృప్తికరమైన పాలన అనేది చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ రాష్ట్రంలో అందిస్తున్నాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఏంటంటే మా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన మూడు కలిసి కూటమి కట్టడమే అసలు ముందు అతనికి ఇష్టం లేదు. ఎందుకంటే ప్రజలు సుఖశాంతులతో ఉంటారు కాబట్టి అతనికి ప్రజలు సుఖంగా ఉండటం అనేది జగన్మోహన్ రెడ్డికి కాదు, అసలు వాళ్ళ ఫ్యామిలీ బ్లడ్ లైన్కి అసలు అది నచ్చని పదం. ఏది ప్రజలు సుఖశాంతులతో బతకడం అనేది అసలు ఫ్యామిలీ బ్లడ్ లైన్కే నచ్చదు.
అసలు కూటమి జతగట్టి ప్రజల్ని నిలువునా ముంచేశారని చెప్పి అంటున్నారు. అలాగే ఎటువంటి ప్రజలు అనేది సంవత్సరం కాలంలోని వ్యతిరేకత ఉంది, ఎటువంటి న్యాయం అనేది జరగట్లేదు ప్రజలకు అంటున్నారు.
అదే చెప్పేది, కూటమి జతకట్టడం అనేది జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి రాబోయే 20-30 సంవత్సరాల్లో ఈ కూటమి ప్రభుత్వం అతని అధికారంలోకి రానివ్వకుండా ఉండటానికి విశ్వ ప్రయత్నం చేస్తుంది. ప్రజలకు మంచి చేస్తే ఎప్పటికీ ఈ కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలనలో ఉంటది కాబట్టి అతనికి అధికారంలో రావడానికి ఈ కూటమి ప్రభుత్వం మంచి పరిపాలన అనేది అతనికి ఇబ్బందికరంగా ఉంటది కాబట్టి అతనికి ఇబ్బంది కలుగుతుంది. వాడు
అయితే అధికారం అనేది ఎవరి సొత్తు కాదు, ఇంకొక 3 సంవత్సరాలు ఆగితే నేను మళ్ళీ అధికారంలోకి వస్తాను, 2029లో వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటున్నారు.
అక్కడ నీ తల్లి చెల్లె నీ మాట వింటలేదు, నువ్వు నీకు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలు నీ మాట ఎక్కడ వింటారు? ఇక నువ్వు 5 సంవత్సరాలు శుభ్రంగా పరిపాలన చేస్తే ప్రజలు నిన్నే ఎక్కించుకునే వాళ్ళుగా ఇంకో ప్రభుత్వాన్ని ఎందుకు ఎన్నుకుంటారు? ప్రజలు నిన్ను తరిమి కొట్టారు అంటే దాని అర్థం ఏంటి? నువ్వు సరిగ్గా పరిపాలన చేయలేదని. నీ పరిపాలన బాగా ఏడిస్తే వాళ్ళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి ఎందుకు వస్తుంది? రాదుగా.
అయితే నేనైతే గత ప్రభుత్వంలో సంక్షేమ పాలన అనేది అందించాను, ఈయన ఓన్లీ చంద్రబాబు గారు ఓన్లీ అభివృద్ధి మీదే దృష్టి పెట్టారు కానీ ప్రజలను విస్మరించారు అంటున్నారు.
సంక్షేమం పేరుతో రాష్ట్రాన్ని గొల్ల చేసి 10 లక్షల కోట్లు అప్పు తెచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ రోడ్డును పడేశాడు జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందిన కాడికి దోచుకున్నారు ఎక్కడ అక్కడ. లిక్కర్ మాఫియాలుగా తయారయ్యారు, రేషన్ మాఫియా తయారయ్యింది. ఎన్ని రకాల మాఫియాలు తయారవడానికి ఆస్కారం ఉందో అన్ని రకాల మాఫియాలని తయారు చేసి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో. ఈ పరిస్థితి ఉంది కాబట్టి అతను తరిమి తరిమి కొట్టి 11 సీట్లకి అతన్ని కూర్చోబెట్టారు ఈ రాష్ట్ర ప్రజలు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అద్భుతంగా ఉంది. అన్ని వర్గాల ప్రజల్ని ఆయన ఆదుకుంటున్నాడు. సంక్షేమం, అభివృద్ధి రెండు ఒక తాటిపైన తీసుకుని వెళ్ళి సంపదలు సృష్టించుకుంటా ముందుకెళ్తున్నాడు కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు హర్షించి ఇది మంచి ప్రభుత్వం అని పేరు పెట్టారు ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కలిసి.
అయితే నారా చంద్రబాబు నాయుడు గారు ఏ పథకాన్ని తీసుకొచ్చినా కూడా దాంట్లో ఒక ప్రతి స్కీమ్ లో కూడా ఒక స్కామ్ ఉంటుంది, ప్రతి దాంట్లో కూడా ఒక కోత వస్తున్నారు, చాలా మందికి పథకాలు ఇవ్వలేకపోతున్నారు అంటున్నారు.
స్కాముల ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి అలవాటు. స్కాముల ప్రభుత్వం నడిపాడు కాబట్టి అతనికి అలవాటు. ఇవాళ ప్రతి పథకం కూడా జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు పారదర్శకంగా నడుపుతున్నాడు ఈ రాష్ట్రంలో. ఇవాళ మీకు ఈ పిల్లలకి, చదువుకునే పిల్లలకి డబ్బులు వేయటం అనే విధానం చూడండి. జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తానని చెప్పి అతను వెను చూపించాడు. చూపించి ఒకళ్ళకి మాత్రమే వేసాడు. అది కూడా ఎన్నో ఆంక్షలు పెట్టి చాలా మందిని ఎత్తేసాడు. వాళ్ళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి ఆ పథకాన్ని వర్తింపజేసి అందరి అకౌంట్లోనూ డబ్బులు వేసాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హయాంలో 200 యూనిట్లు దాటితే ఆ పథకం ఏ పథకం కూడా అమలు అవ్వకుండా తీసేశాడు. ఇవాళ దాన్ని 300 యూనిట్లకి పెంచింది కూటమి ప్రభుత్వం వచ్చి. ఎందుకు? ఇంకొన్ని వర్గాల ప్రజలు ఈ వీటన్నిటిలోకి ఈ పరిధిలోకి రావాలి, తీసుకురావాలి అని చెప్పి. కాబట్టి ఇవాళ అన్ని వర్గాలు కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ముగ్గురు కలిసి ముందుకెళ్ళిన కూటమి ప్రభుత్వానికి అందరూ కూడా జేజేలు కొట్టుకుంటా ముందుకెళ్తున్నారు ఇవాళ.
అయితే తల్లికి వందనం వేసిన డబ్బుల్లో కూడా 2000 రూపాయలు నారా లోకేష్ జేబులోకి వెళ్ళినాయి అని చెప్పి ఆయన బహిరంగంగానే విమర్శ చేశారు.
అంటే గతంలో నువ్వు ఇచ్చింది 13,000గా, ఒక బిడ్డకు 13,000 ఇచ్చావు, ఇంటికి ఒక బిడ్డకు 13,000 ఇచ్చావు. ఆ రోజున 2,000 నువ్వు జేబులో వేసుకున్నావా? నువ్వు జేబులో వేసుకుని ఉంటే నీకు ఆలోచన వచ్చి ఉంటుంది, లేకపోతే రాదు కదా. ఇవాళ డైరెక్ట్ గా తల్లుల అకౌంట్ లో డబ్బులు పడుతున్నప్పుడు 2,000 రూపాయలు నారా లోకేష్ గారికి ఇంటింటికి వచ్చి ఏమైనా వసూలు చేసుకెళ్ళాడా? ఇతను ఏమైనా చూసాడా ఇంటింటికి వచ్చి వసూలు చేసుకెళ్ళటం?
అయితే వైఎస్ జగన్ ఏమంటున్నారంటే, నేను ఒక మేనమామగా విద్యార్థులందరికీ సహాయంగా ఉన్నాను, గోరుముద్ద అందించాను. అలాగే నారా లోకేష్ వచ్చేసి ఈ మధ్యాహ్న భోజన పథకం అంటున్నారు, అది కూడా ఏ విధంగా సక్రమంగా అమలు కావడం లేదంటున్నారు.
ఎవడికి మేనమామ నువ్వు? నీ చెల్లెలికి సంబంధించిన ఆస్తులు మొత్తం దొబ్బి నీ చెల్లెలి కుటుంబాన్ని రోడ్డుని వేసావు. నీ సొంత మేనలుడు మేనగోడలనే నువ్వు రోడ్డుని వేసావు. నువ్వు ఇంకెవడికి మేనమామ అయ్యావు? ఈ రాష్ట్రంలో నిన్నటి వరకు కోటా బియ్యంతో అన్నం వండి పెట్టేవాళ్ళు స్కూల్లో, ఇవాళ సన్న బియ్యం తీసుకొచ్చారు. పిల్లలందరూ గతంలో కొంతమంది పిల్లలు ఆ స్కూల్లో తినేవాళ్ళు కాదు నీ ప్రభుత్వంలో. ఇవాళ పిల్లలందరూ ఇంటి దగ్గర నుంచి క్యారేజీలు గతంలో తెచ్చుకున్న పిల్లలు కూడా ఇవాళ వచ్చి సన్న బియ్యం పెట్టి మంచి కూరలు మంచి మెనువు పెట్టబట్టి శుభ్రంగా అందరూ వచ్చి వాళ్ళ స్కూల్లోనే తింటున్నారు.
అలాగే అన్న క్యాంటీన్లో కూడా చూసినా ఒక 5 రూపాయలకి ముష్టి భోజనం వేస్తున్నారనే వ్యాఖ్యలు కూడా మనం వినటం జరిగింది.
మరి అదే ముష్టి నువ్వు పెట్టలేకపోయావుగా, నీకు చేతకాలేదుగా ఆ ముష్టి వేయటం. ఇవాళ అన్నా క్యాంటీన్లో చూడండి, నియోజకవర్గానికి ఒక అన్నా క్యాంటీన్ కాడికి పెట్టుకుంటా వస్తున్నారు. అదే క్రమంలో ఇవాళ 170 180 అన్నా క్యాంటీన్లు పెట్టారు. మిగిలిన చోట్ల కూడా ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ పెట్టుకుంటా వెళ్తున్నారు. ఇవాళ భవన నిర్మాణ కార్మికులు కానివ్వండి, పనుల నిమిత్తం పక్క ఊర్లో వచ్చిన వాళ్ళు కానివ్వండి, వాళ్ళ అన్నా క్యాంటీన్లో 5 రూపాయలకి శుభ్రంగా భోజనం చేస్తున్నారు. 5 రూపాయలకి వాళ్ళు టీ రావట్లేదు. మీరు టీ కొట్టుకెళ్తే 5 రూపాయలు టీ రావట్లేదు, 10 రూపాయలు వాళ్ళు టీ. అట్లాంటిది అన్నా క్యాంటీన్లో శుభ్రమైన భోజనం బ్రహ్మాండంగా పెడుతుంటే నువ్వు చూడలేకపోతున్నావు, నువ్వు ఏడుస్తున్నావు. నీ వైఎస్ఆర్ శ్రేణులు మొత్తం ఇవాళ ఏడుస్తున్నాయి. ఇవాళ ఈ పద్ధతి మంచిది కాదు, అది మీరు మార్చుకోండి. మంచి చేస్తున్న ప్రభుత్వాన్ని హర్షించండి మీరు కూడా.
అయితే ప్రస్తుత సమాజంలో అయితే పనులనేవి అసలు ఈ ప్రభుత్వం వచ్చినాక పనులనేవి లేవు, ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. అదే నేను అధికారంలో ఉండుంటే కనుక బటన్ నొక్కేవాడిని, బటన్ నొక్కగానే డబ్బులు పడిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఆ పథకం అమలు అవ్వాలన్నా కూడా చాలా టైం పడుతుంది అంటున్నారు.
వాళ్ళ కళ్ళు పోయినాయి చూడమనండి. ప్రతి గ్రామంలోనూ సిమెంట్ రోడ్లు యుద్ధ ప్రాతిపదికన నడిచినాయి. నిన్నటి వరకు మొత్తం మాక్సిమం సిమెంట్ రోడ్లన్నీ పూర్తి చేశాం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. గ్రామాల మధ్య లింక్ రోడ్లన్నీ పూర్తి చేశారు. అన్ని రకాల మంచి పనులు జరుగుతున్నాయి. ఇవాళ అవన్నీ మీకు కనపట్టలేదంటే అది పూర్తిగా మీలో ఏదో లోపం ఉన్నట్టుగా అర్థమని మేము భావిస్తున్నాం దాన్ని.
అయితే మంత్రులు సుపరిపాలన అంటూ వెళ్తున్నారు కానీ అసలు వాళ్ళు ఏ అభివృద్ధి అనేది చేయలేకపోయారు. దాన్ని మేము బాబు షూరిటీ మోసం గ్యారంటీ పేరుతో ఎండగడుతున్నాం అంటున్నారు.
ఇవాళ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే పేరు మీద మీరు ఎన్నేళ్ళకి వెళ్ళారు? ఒకవేళ వెళ్తే మీరు మిమ్మల్ని ఇళ్లలో పడేసి తంతారేమో అని చెప్పి భయంతో మీ వాళ్ళు ఎవడో కూడా వెళ్ళాల. ఇవాళ మేము వెళ్ళాం, మా ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది, మేము ఎలా పనిచేస్తున్నాం అని చెప్పి వాళ్ళ ఇంటింటికి వెళ్ళాం. మేము ప్రతి ఇంటికి, గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ నగరాల్లో కానీ ప్రతి ఇల్లు టచ్ చేస్తుంది. కూటమి ప్రభుత్వానికి సంబంధించిన మనుషులందరూ వెళ్తున్నారు. మేము పనిచేసాం కాబట్టి మేము ధైర్యంగా వెళ్ళగలుగుతున్నాం. జనాల నుంచి హర్షాతిరేకలు మేము పొందుతున్నాం. ఇవాళ లూలు మాల్ వస్తుంది, వైజాగ్ ఉంది, టీసీఎస్ రాబోతుంది, ఇట్లా అనేక కంపెనీలు రాబోతున్నాయి. ఇట్లా కంపెనీలు అన్నీ వచ్చి వాళ్ళు పెట్టుబడి అంతా మనకు పెట్టుకుని ఇది చేసుకుంటే ఆ ట్యాక్సేషన్ రూపంలో బోల్డు డబ్బు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది. ఆ డబ్బులతో మనం అప్పులు తీర్చుకోగలం, మన బిడ్డలకు ఉద్యోగాలు ఇచ్చుకోగలం, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళగలం.
అంటే ఆ లూలు మాల్ సంస్థలకు కూడా భూముల్ని తక్కువ ధరకి ఇచ్చేసి నారా లోకేష్ అయితే రాష్ట్రాన్ని వాళ్ళ కార్పొరేట్ సంస్థల కాళ్ళ దగ్గర పెట్టారు అంటున్నారు.
ఇవ్వాలి ఎవరికన్నా ఏమన్నా ఇట్లాంటివి చూపిస్తేనే కదా మన రాష్ట్రానికి పెట్టుబడి వచ్చేది. ఇవాళ అది ఏదో తేరగా కట్టబెడుతున్నారు అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. దాని మీద ఎంత ఉపాధి దొరుకుతుంది, ట్యాక్సుల రూపంలో ఎన్ని కోట్ల రూపాయలు మనకి రాష్ట్రానికి లబ్ధి చేకూరుతుంది అనేది ఆ కోణంలో వీళ్ళు ఎవరూ ఆలోచించట్లే. తేరగా దార పెడుతున్నారు దార పెడుతున్నారు అని చెప్తున్నారు. అదేం వాళ్ళకి ఇచ్చేయలే, లీజు రూపంలోనే దాన్ని ఇచ్చింది. అదేం వాళ్ళకి కట్టబెట్టింది కాదు. అక్కడ స్థలం ఒకటి ఇచ్చి ఈ స్థలాన్ని మీరు అభివృద్ధి చేసుకుని మా రాష్ట్ర ప్రజలకు ఉద్యోగాలు కల్పించండి అని చెప్పి ఆ కార్యక్రమం జరుగుతుంది తప్పితే ఎవరో ఎవరికి తేడాగా కట్టబెట్టడానికి ఏం లేదు.
అంటే ఎక్కడా లేనటువంటి రాష్ట్రంలో కూడా వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ఉద్యోగ రూపకల్పనలో భాగంగా మేము తీసుకొచ్చాము, ఇలాంటిది ఎక్కడా చరిత్రలో కని విని ఎరగలేదు వాలంటీర్ వ్యవస్థ అంటున్నారు.
ఇవాళ డిగ్రీలు బీటెక్లు చదివిన పిల్లలందరినీ చంద్రబాబు నాయుడు గారు 80,000, 1,00,000 రూపాయలు, 2 లక్షల రూపాయలు జీతాలు వచ్చే సంస్థల్లో కూర్చోబెడితే నీ ప్రభుత్వంలో 5,000 రూపాయలు ఉద్యోగం ఇచ్చే వాలంటీర్కి ఆ జీవితాలు నాశనం చేసావు నువ్వు వాలంటరీ ఉద్యోగాలు ఇచ్చి. ఇవాళ ఆ వాలంటరీ వ్యవస్థ వల్ల రాష్ట్రంలో ప్రజలు చాలా నష్టపోయారు. అది మళ్ళీ జరగకూడదనే విధానంతో ఈ కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళందరినీ తక్షణం తీసేయడం జరిగింది.
అయితే 3 సంవత్సరాల్లో అధికారంలోకి వస్తానని వైఎస్ జగన్ అంటున్నారు, మళ్ళీ అధికారంలోకి రాదు రానివ్వమని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అంటున్నారు. ఈ రెండిట్లో ఏది చూడొచ్చు అంటారు మనం?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 3 సంవత్సరాల్లో రావడానికి ముందు తెల్లారులైతే ఇంట్లో నుంచి అయ్యగారు బయటికి రావాలి అంటే వారికి బాగా బద్ధకం, ప్రజలంటే చిరాకు, కనీసం వాళ్ళ సొంత ఎమ్మెల్యేలని కలవడు, వాళ్ళ సొంత ఎంపీలని కలవడు, వాళ్ళ కేడర్ను కలవడు. ఇంకే విధంగా అధికారంలోకి వస్తాడు పవన్ కళ్యాణ్? అదే పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్తుంది, నువ్వు అధికారంలోకి రావడం కల, ఈ కూటమి ప్రభుత్వం అనేది ఇట్లాగే ఉంటది, ఈ 3 పార్టీల కలయిక అనేది ఇలాగే ఉంటది రాబోయే 15-20 సంవత్సరాల పాటు రాష్ట్ర ప్రయోజనాల కోసం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి రావడం అనేది అసలు అది పూర్తిగా కల. అది.